ఖరీఫ్ సీజన్ సమీపిస్తున్న వేళ రైతులు సాంకేతికంగా Mundhadugu వేసేలా ప్రభుత్వం తోడ్పాటు అందిస్తోంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతులకు కిసాన్ డ్రోన్లను పంపిణీ చేస్తోంది. ఎనభై శాతం రాయితీతో రైతులకు డ్రోన్లు అందించే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. డ్రోన్ల వాడకం ద్వారా కలిగే లాభాలను రైతులకు వివరించడంతో పాటు వాటిని వినియోగించడంపై శిక్షణ కూడా ఇస్తున్నారు. దీనికి డ్రోన్ కంపెనీలు, వ్యవసాయ విశ్వవిద్యాలయం సహకారం తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ డ్రోన్లతో ఉపయోగాలు, రైతులకు అందించే సాంకేతిక సహకారం, ప్రభుత్వం ఇచ్చే రాయితీల గురించి అధికారులు, రైతులు, డ్రోన్ కంపెనీ ప్రతినిధులతో ప్రత్యేక ముఖాముఖి.
రాష్ట్రంలో వ్యవసాయంలో ఆధునిక సాంకేతికత వినియోగం పైన ప్రభుత్వం దృష్టి సారించింది. ఇందులో భాగంగా వ్యవసాయ డ్రోన్లను రైతులకు పంపిణీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనికి సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా చాలా వరకు పూర్తయింది. కొన్ని చోట్ల అయితే ఆ ఎంపిక పూర్తయిపోయి ఆ రైతులకు డ్రోన్ల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. మనం ప్రస్తుతం గుంటూరు జిల్లాలోని పొన్నూరు నియోజకవర్గంలో చింతలపూడి గ్రామంలో ఉన్నాము. ఈ ప్రాంతంలో రైతులు ఎవరైతే ఈ డ్రోన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులకు వ్యవసాయ డ్రోన్లు కూడా వచ్చేసాయి. డ్రోగో అనేటువంటి ఒక సంస్థ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకొని రైతులకు ఈ వ్యవసాయ డ్రోన్ల పంపిణీని ప్రారంభించింది. ఈ డ్రోన్ల ఖరీదైతే తొమ్మిది లక్షల ఎనభై వేలు కాగా అందులో ఎనభై శాతం మేర రాయితీ వస్తుంది. మిగిలిన ఇరవై శాతం మాత్రమే రైతులు చెల్లించుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక రైతులందరూ కూడా ఒక గ్రూప్గా ఏర్పడి, ఐదు మంది రైతులు ఒక గ్రూప్గా ఏర్పడి ఈ డ్రోన్లు కొనుగోలు చేసేందుకు వీలుగా దరఖాస్తు చేసుకోవాలి. సంబంధిత వ్యవసాయ శాఖ అధికారికి దరఖాస్తు చేసుకుంటే వారు ఆ అప్లికేషన్ సంబంధించినటువంటి ప్రొసీజర్ అంతా కూడా పూర్తి చేసి వారికి డ్రోన్ అందించేందుకు వీలుగా కూడా ఏర్పాట్లు చేస్తారు. మనతో పాటు వ్యవసాయ అధికారులు వెంకటేశ్వర్లు గారు, అలాగే రామకోటేశ్వర గారు ఉన్నారు. సార్, ఎట్లా ఇప్పుడు ఈ డ్రోన్లకు సంబంధించి రైతులు ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటి?
రైతులు మామూలుగా మనం అంతకుముందు ఐదుగురు సభ్యులుగా కలిసి గ్రూప్గా ఏర్పడ్డారు సార్. వాళ్ళు బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకొని తర్వాత గ్రూప్ వాటాని నాన్ సబ్సిడీని వాళ్ళు బ్యాంకులో జమ చేసిన తర్వాత గవర్నమెంట్ ఎయిటీ వాటికి సంబంధించిన నాన్ సబ్సిడీ కూడా రిలీజ్ చేసింది. తర్వాత వాళ్ళు జాయింట్ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ కంపెనీ వాళ్ళు వాళ్ళకి ఇంప్లిమెంట్ సప్లై చేశారు సార్. ఆ తర్వాత ఇన్స్పెక్షన్ కూడా అయిపోయిన తర్వాత మొత్తం వాళ్ళకి యూసీ కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది సార్. టోటల్ తొమ్మిది లక్షల ఎనభై వేలు సార్. అందులో దగ్గర దగ్గర రెండు లక్షల వరకే ఫార్ రైతు వాళ్ళ గ్రూప్ సభ్యుల వాటా, మిగతాది బ్యాంకు లోన్ ఇస్తుంది.
దాని ద్వారా వాళ్ళు వాళ్ళ ఇష్టం సార్. వాళ్ళు మామూలుగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు టైం ఇస్తుంది బ్యాంకు. ఆ లోపు ఎప్పుడైనా వాళ్ళు వాళ్ళ ఫీజిబిలిటీని బట్టి వాళ్ళు లోన్లు కిస్తీల వారీగా చెల్లించుకోవచ్చు.
వ్యవసాయ డ్రోన్ల వాడకం ద్వారా ఎలాంటి లాభాలు ఉన్నాయి క్షేత్రస్థాయిలో రైతులకి?
క్షేత్రస్థాయిలో రైతుల కంటే ఇప్పుడు మనము మొక్కజొన్న పైరే ఎగ్జాంపుల్ తీసుకుందాము. అది కొంత ఏజ్ వచ్చాక బాగా హైట్ పెరుగుతుంది, లోపలికి కూడా ప్రవేశించలేరు. అటువంటప్పుడు మనం డ్రోన్ల ఉపయోగం వల్ల ఏంటంటే మనకి అది రైతు ఆ పొలంలోకి ప్రవేశించకుండానే మనం డ్రోన్ ఉపయోగించుకొని ఆ పొలాన్ని మనం మార్క్ చేసుకొని అంతవరకు స్ప్రే చేయొచ్చు. అలాగే మనకి పురుగు మందు కూడా మనకి ఒక ఒక లీటర్కి వంద ఎంఎల్ చొప్పున అని అనుకుంటే మనం దాన్ని ఒక ఇరవై శాతం తగ్గించవచ్చు, ఎనిమిది వందల ఎంఎల్ వరకు పడుతుంది. అలాగే ఇదేంటంటే చాలా ఫైన్గా వస్తుంది స్ప్రే. అందువల్ల ఏంటంటే ఆ స్ప్రే మొక్క లోపల భాగాలకు చొచ్చుకొని బాగా పనిచేస్తుంది, పురుగు మందు కానీ తెగులు మందు కానీ పనిచేయటానికి ఉంటుంది. అలాగే మనకేంటంటే లేబర్ ఖర్చు తగ్గుతుంది. దీనివల్ల ఒక ఎకరానికి ఒక ఒక స్ప్రేయింగ్కి మూడు ఎకరాల వరకు లేస్తే డ్రోన్ అది కంప్లీట్ అవుతుంది. కాబట్టి దీనివల్ల మనకి లేబర్ ఖర్చు తగ్గుతుంది, టైము కలిసి వస్తుంది. అలాగే వరి పొలంలో ఏంటంటే బురద అందులో దిగి వెళ్ళటము అనేది కూడా లేకుండా ఉంటుంది. అలాగే డైరెక్ట్ అంటే పురుగు మందులు మనిషికి డైరెక్ట్గా ఎఫెక్ట్ లేకుండా స్ప్రే చేసేటప్పుడు మనం చూస్తాం ఒక్కొక్కసారి కలుపు మందులు ఇవి స్ప్రే చేసినప్పుడు మనుషులు అనారోగ్య పాలవటము కొంత ఈ మధ్యకాలంలో కూడా మనం విన్నాము, పురుగు మందు పొట్ట దగ్గర పెట్టుకొని వెళ్తే ఒక అతను చనిపోయాడని ఆ ఎఫెక్ట్తో కలుపు మందు. అట్లా మనం డైరెక్ట్గా దీనికి ఎక్స్పోజ్ అవ్వం కాబట్టి ఆ పురుగు మందుల వల్ల జరిగే దుష్ఫలితాలు కూడా ఇందులో తగ్గుతాయి.
డ్రోన్ల వినియోగానికి సంబంధించి కొంతమంది రైతులు కూడా మనతో పాటు ఉన్నారు. ఈ డ్రోన్లు పొందినటువంటి లబ్ధిదారులు వీరందరూ కూడా వీరికి ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇచ్చి డ్రోన్లు అందజేశారు. వారితో కూడా మాట్లాడదాం. ఏమంటే ఎట్లా ఇప్పుడు ఈ డ్రోన్లు ప్రభుత్వం ఇవ్వడం వల్ల మీకు ఎలా ఉపయోగపడుతుంది?
చాలా ఉపయోగంగా ఉందండి. అయితే చెప్పేది ఏంటంటే లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇప్పుడైతే చాలా లేబర్ ఖర్చు చాలా తక్కువగా ఉంది. టైం కూడా సేవ్ కలిసి వస్తుంది. దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి. ఇప్పుడు లేబర్ చాలా తక్కువగా దొరుకుతున్నారు. ఒక టైం అంతా వేయాలంటే దాదాపు ఎకరానికి గంట పడుతుంది. ఇదైతే పది నిమిషాలు వేస్తుంది. చాలా ఉపయోగంగా ఉంది. మా వైపు నుంచి వచ్చేసరికి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు డ్రోన్ అండి కాస్ట్ ఇది. మా నుంచి నాలుగు పాయింట్ తొమ్మిది లక్షలు కట్టాము. నాలుగు పాయింట్ తొమ్మిది లక్షలు బ్యాంకు సబ్సిడీ ఇస్తుంది, లోన్ ఇస్తుంది. దాని తర్వాత సబ్సిడీ వస్తుందండి ఎయిటీ పర్సెంట్. అదే
ఈ డ్రోన్ వినియోగానికి సంబంధించి ఎట్లా ఎలాంటి శిక్షణ మీరు తీసుకున్నారు? గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది మీకు?
ఫస్ట్ డ్రోగో డ్రోన్స్ నుంచి మనకి ఎక్విప్మెంట్ జరిగింది సార్. విజయవాడలో హైకమాండ్లో నుంచి పదిహేను రోజులు శిక్షణ ఇచ్చారు మనకి.
ఫ్లయింగ్ ఒక ఎయిట్ డేస్, థీరీ ఒక ఎయిట్ డేస్ ఇచ్చారు. బాగా పర్ఫెక్ట్గా ఇచ్చారు, అన్నీ బాగా ఇచ్చారు. ఊర్లో ఊరికి సంబంధించి అందరికి స్ప్రే చేస్తాం. కొంచెం రైతు పరంగా ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి కొంచెం తక్కువకే చూసేస్తాం సార్. ఇతరుల మీద కూడా మేలు చేయాలని, పని సులభంగా ఉంటుందని ఒక ఆలోచనతో డ్రోన్ తీసుకోవడం జరిగింది. టెక్నికల్ చెప్పేసి కూడా ఇచ్చారు, చెప్పారు సార్, చెప్పారు. మేజర్ అయితే మన వాళ్ళు చేస్తారు.
ఇది మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఇది మాకు టైం వేస్ట్ కాదు. కూలి వాళ్ళ దగ్గరికి వెళ్ళేదికి వాళ్ళు ఈరోజు వస్తాము రేపు వస్తాము అని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. ఇదనుకో మాకు బాగా సేవ్ అవుద్దండి. మాకు కొంచెం వర్షాకాలంలో అయితే బాగా అనుకూలం అండి. మాకు కొంత దూరం ఒక one one kilometre one and half kilometre దూరమైనా కానీ నెత్తి మీద పెట్టుకొని వెళ్ళే అవకాశం ఉందండి. అక్కడికి వెళ్ళి స్ప్రే చేసుకొని ఒక ఐదు ఎకరాలు స్ప్రే చేసుకొని మళ్ళీ రావచ్చు. టైం కూడా వేస్ట్ కాదండి మాకు. సో వరి, మొక్కజొన్న, తెల్లజొన్న వీటి వరకు బాగా ఉపయోగకరంగా ఉంటుంది. మినుము కూడా వేసుకోవచ్చండి. మినుము, పెసర దానికి కూడా వేసుకోవచ్చండి. అది ఫార్టీ ఫైవ్ డేస్ దాకా ఉపయోగపడిద్దండి. తర్వాత నుంచి ఉపయోగపడదండి. ఎందుకంటే హైటు దించే కొద్దీ మినుము అంతా పైరు పెరిగి గాలికి పడిపోద్దండి. మాకైతే బాగా సేఫ్గాను బాగా ఉంటుంది.
మేమైతే గతంలో ఏ సబ్సిడీ వచ్చినా తెలుగుదేశం గవర్నమెంట్ అప్పుడే సబ్సిడీ వచ్చినాయి. ఏది ఇచ్చినా, ట్రాక్టర్లు ఇచ్చినా, ఏ ఇచ్చినా ఇట్లాంటి పరికరాలు కూడా రైతులకు కావాలని ఉపయోగించడం కోసమే చేశారు. ఇలాంటి రావటం వలన రైతులకు చాలా మంచి జరిగిద్ది. ముందల ఆరోగ్యాన్ని ఇచ్చా కూడా దీనివల్ల మంచి జరిగిద్ది. యాన్ షాప్ అండి, చంద్రబాబు గారికి నరేంద్ర మోడీ గారికి యాన్ షాప్ సార్. అలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఉన్న బంగారం లాంటి వాళ్ళు. మేము నలభై ఎకరాల పొలం కౌలు చేసినా ఏం చేసినా చేస్తాము. ఇది కొట్టుకోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుందంటే మందులు ఒళ్ళంతా ముందు అయిపోతుంది. మాకు ఆరోగ్యాన్ని ఇచ్చే అన్ని ఇబ్బందిగా జరుగుతున్నాయి. ఇట్లాంటివి రావటం వలన రైతులు చాలా సేఫ్టీగా ఉంటారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త భాగస్వామ్యంతో ఈ డ్రోన్ల పంపిణీ జరుగుతోంది. వ్యవసాయ శాఖ ద్వారా రాష్ట్రంలో ఇటు వీటికి సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక కావచ్చు, అన్ని కూడా ప్రక్రియ పూర్తి చేస్తున్నారు. మన రాష్ట్రంలో డ్రోగో కంపెనీ ఈ డ్రోన్ల పంపిణీ రైతులకు అందించే కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతుంది. మనతో పాటు డ్రోగో సంస్థ ప్రతినిధి కూడా ఉన్నారు. ఈ వీటి శిక్షణ సంబంధించి రైతులకు ఎలాంటి తర్ఫీదు ఇచ్చారు మీరు? వాళ్ళకి ఏమన్నా సాంకేతిక సమస్య వస్తే ఎట్లా ఎలా పరిష్కరిస్తారు, ఏంటి దానికి సంబంధించిన సపోర్ట్ ఎట్లా ఉండబోతుంది రైతులకి?
ఈ డ్రోన్ వర్షన్ వచ్చేసి కృషి త్రీ ప్రో అండి. దీంట్లో అడ్ అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది, సెన్సార్స్ ఉన్నవి. ఇది లైవ్ స్ట్రీమ్ కెమెరా అంటే ఎదురేమన్నా డ్రోన్ ఎదురు పరికరాలు రైతులు కనపడకనేవి అనేవి కనిపిస్తాయి రిమోట్లో. ఇంకోటి టెరాన్ సెన్సార్ ఉందండి. ఇది పొలాలు హైట్ అడ్వాంటేజ్ చూసుకుంటూ వెళ్తుంది, అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తుంది సార్. ఈ డ్రోన్ వచ్చేసి మిస్బిహేవ్ చేసినా కానీ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్సీలో చెప్తుంది సార్, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది అనమాట. ఇది ఈ డ్రోన్ ఇలా ఉంటుంది, ఇలా వెళ్తుందని. అందుకని చెప్పి వాళ్ళకి దానికి ప్రాబ్లం కూడా ఎలా సాల్వ్ చేయాలని చెప్పి ఉంటాయి, అవి కూడా చెప్పాం వీళ్ళకి ఫార్మర్స్కి. ఈ డ్రోన్కి వచ్చి యూఐ నెంబర్ అనేది అటాచ్ చేస్తాం సార్. దాని ద్వారా డిజిటల్ స్కైలో డ్రోన్ యొక్క లొకేషన్స్ మొత్తం కనిపిస్తాయి. సిక్స్ టు సెవెన్ మినిట్స్లో వన్ ఎకరం కవర్ అవుతుంది సార్. వన్ ఎకర్కి టెన్ లీటర్స్ వాటర్ పడతాయి.
ఈ వ్యవసాయ డ్రోన్లకు సంబంధించినటువంటి పరిశోధనలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వాటికి సంబంధించి రైతులకు ఇంకా అందుబాటులో ఉండే విధంగా, అంటే ప్రధానంగా ఏంటంటే వీటి బ్యాటరీ లైఫ్ కొంత తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ బ్యాటరీ లైఫ్ కొద్దిగా ఎక్కువ ఎక్కువసేపు పెంచితే రైతులు ఎక్కువసేపు వీటిని వినియోగించుకునే కూడా అవకాశం ఉంటుంది. డ్రోన్ల డిజైన్లో కూడా కొన్ని మార్పులు చేస్తూ ఆ వ్యవసాయాన్ని కూడా పూర్తి స్థాయిలో ఈ సాంకేతిక సాంకేతికత వినియోగించుకునే వీలు కూడా ఈ డ్రోన్లకు సంబంధించి పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. అయితే ఈ ప్రస్తుతం ఈ వ్యవసాయ డ్రోన్లు అయితే రైతులకు అందుబాటులోకి తీసుకురావడం అయితే చాలా విప్లవాత్మకమైన మార్పుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూలీల కొరత ఇటీవల కాలంలో విపరీతంగా పెరిగినటువంటి తరుణంలో ఆ కూలీల కొరత అధిగమించేందుకు, రైతులు తమ వ్యవసాయాన్ని కొనసాగించేందుకు ఈ డ్రోన్ల ఉపయోగం అయితే చాలా ఉపయోగపడుతుంది. ఆ డ్రోన్ల వినియోగానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వారు కూడా ముందుకు వచ్చి రైతులకు రాయితీ మేరకు ఈ డ్రోన్లను పంపిణీ చేయడం పట్ల అయితే అన్నదాతలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు.